ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత ఏదైతే గనక భాద్రపద పౌర్ణమి తర్వాత పితృపక్షాలు ప్రారంభమవుతాయి. ఈ పదిహేను రోజులు పితృదేవతలకి ఎక్కువగా ప్రీతిగా ఉంటుంది. తులారాశి జాతకులకి పితృశాపములు, సర్పశాపములు అధికముగా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి పితృ నివృత్తి కోసమై, పితృ దోష నివృత్తి కోసమై తప్పనిసరిగా అన్నదానము చేయటము, ఆవుకి గ్రాసాన్ని సమర్పణ చేయటము, మన పితృదేవతలు మరణించినటువంటి రోజుని మనము స్మరణ చేసుకుంటూ ఆ యొక్క పిండ ప్రదానాలు, తిలతర్పణాది కార్యక్రమాలని తప్పనిసరిగా తులారాశి వారు చేయాలి. పితృదోషం వలనే తులారాశి వారికి ఎన్నో ఆటంకములు ఉన్నాయి, ఎన్నో పనులు అవ్వకుండా ఆగిపోయినాయి, ఎంతో స్పర్ధగా ఉండిపోతారు ఒక్కొక్కసారి. కొంతమందికి అయితే కనుక తులారాశి జాతకుల్లో రాజకీయపరమైనటువంటి ఎదుగుదల లేదు. కొంతమందికి చాలా డబ్బు ఉంది, ఒకప్పుడు ఐశ్వర్యవంతులే, క్రమేపీ కింద పడిపోతూ వచ్చారు. కొంతమంది చాలా తెలివైన వారు ఉన్నారు, కానీ వారి తెలివి ఉపయోగపడట్లేదు. కొంతమంది ఇళ్లల్లో తులారాశి తల్లిదండ్రులు ఉన్నట్లయితే పిల్లలు చాలా గొడవలు గొడవల వాతావరణంతో ఇల్లు నడుస్తుంది. అసంతృప్తి ఉన్నటువంటి నలుగురో ఐదుగురో ముగ్గురో కలిసి భోజనం చేసి ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది. ఇటువంటి దోషములన్నీ కూడా పితృదోషము ద్వారానే మనకు జరుగుతాయి. కాబట్టి అన్యోన్యతగా ఉండటానికి పితృదోషాన్ని తొలగించుకోవాలి. కాబట్టి ఈ పితృపక్షం అంటారు దాన్ని. ఈ ఈ యొక్క పౌర్ణమి దాటిన నుంచి అమావాస్య వరకు అటువంటి పితృపక్షముల్లో తప్పనిసరిగా పితృదేవతలకి మనం ఆరాధన చేయాలి. మన పేరుతో పితృదేవతలకి సంతృప్తికరమైనటువంటి భోజనాన్ని పెట్టాలి. ఆమిత్యము ఇందాక చెప్పాను కదా, అన్నదానము ఆ పదిహేను రోజులు మనం అన్నదానం చేయగలిగితే మంచిదే, లేదు ఏదైనా ఒకరోజు అన్నదానము చేయటము. ఇక అక్కడ నుంచి సంకల్పం మొదలుపెట్టి సంవత్సరంలో ప్రతి నెల సెప్టెంబర్ పన్నెండో తారీఖు చేస్తే అక్టోబర్ పన్నెండు, నవంబర్ పన్నెండు, డిసెంబర్ పన్నెండు అలా ఆ తారీఖు రోజున ఆ తల్లిదండ్రుల పేరుతో అన్నదానం చేయొచ్చు. అన్నదానము చేయటమే ఈ యొక్క ఈ యొక్క తులారాశి జాతకులకి సెప్టెంబర్ మాసంలో అత్యంత విశేషమైన ఫలితాలు ఇస్తుంది. పౌర్ణమి తర్వాత ఏదైతే గనక భాద్రపద పౌర్ణమి తర్వాత పితృపక్షాలు ప్రారంభమవుతాయి. ఈ పదిహేను రోజులు పితృదేవతలకి ఎక్కువగా ప్రీతిగా ఉంటుంది. తులారాశి జాతకులకి పితృశాపములు, సర్పశాపములు అధికముగా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి పితృ నివృత్తి కోసమై, పితృ దోష నివృత్తి కోసమై తప్పనిసరిగా అన్నదానము చేయటము, ఆవుకి గ్రాసాన్ని సమర్పణ చేయటము, మన పితృదేవతలు మరణించినటువంటి రోజుని మనము స్మరణ చేసుకుంటూ ఆ యొక్క పిండ ప్రదానాలు, తిలతర్పణాది కార్యక్రమాలని తప్పనిసరిగా తులారాశి వారు చేయాలి. పితృదోషం వలనే తులారాశి వారికి ఎన్నో ఆటంకములు ఉన్నాయి, ఎన్నో పనులు అవ్వకుండా ఆగిపోయినాయి, ఎంతో స్పర్ధగా ఉండిపోతారు ఒక్కొక్కసారి. కొంతమందికి అయితే కనుక తులారాశి జాతకుల్లో రాజకీయపరమైనటువంటి ఎదుగుదల లేదు. కొంతమందికి చాలా డబ్బు ఉంది, ఒకప్పుడు ఐశ్వర్యవంతులే, క్రమేపీ కింద పడిపోతూ వచ్చారు. కొంతమంది చాలా తెలివైన వారు ఉన్నారు, కానీ వారి తెలివి ఉపయోగపడట్లేదు. కొంతమంది ఇళ్లల్లో తులారాశి తల్లిదండ్రులు ఉన్నట్లయితే పిల్లలు చాలా గొడవలు గొడవల వాతావరణంతో ఇల్లు నడుస్తుంది. అసంతృప్తి ఉన్నటువంటి నలుగురో ఐదుగురో ముగ్గురో కలిసి భోజనం చేసి ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది. ఇటువంటి దోషములన్నీ కూడా పితృదోషము ద్వారానే మనకు జరుగుతాయి. కాబట్టి అన్యోన్యతగా ఉండటానికి పితృదోషాన్ని తొలగించుకోవాలి. కాబట్టి ఈ పితృపక్షం అంటారు దాన్ని. ఈ ఈ యొక్క పౌర్ణమి దాటిన నుంచి అమావాస్య వరకు అటువంటి పితృపక్షముల్లో తప్పనిసరిగా పితృదేవతలకి మనం ఆరాధన చేయాలి. మన పేరుతో పితృదేవతలకి సంతృప్తికరమైనటువంటి భోజనాన్ని పెట్టాలి. ఆమిత్యము ఇందాక చెప్పాను కదా, అన్నదానము ఆ పదిహేను రోజులు మనం అన్నదానం చేయగలిగితే మంచిదే, లేదు ఏదైనా ఒకరోజు అన్నదానము చేయటము. ఇక అక్కడ నుంచి సంకల్పం మొదలుపెట్టి సంవత్సరంలో ప్రతి నెల సెప్టెంబర్ పన్నెండో తారీఖు చేస్తే అక్టోబర్ పన్నెండు, నవంబర్ పన్నెండు, డిసెంబర్ పన్నెండు అలా ఆ తారీఖు రోజున ఆ తల్లిదండ్రుల పేరుతో అన్నదానం చేయొచ్చు. అన్నదానము చేయటమే ఈ యొక్క ఈ యొక్క తులారాశి జాతకులకి సెప్టెంబర్ మాసంలో అత్యంత విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా వారికి ఉన్నటువంటి దోషాన్ని తొలగించుకుంటూ అప్రాప్త లక్ష్మిని ప్రాప్తి చెందించుకోవటం, ప్రాప్తమైనటువంటి లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండటం, ఇవన్నీ కూడా సంభవిస్తాయి.
కాబట్టి స్థిరమైనటువంటి ఆరోగ్యము, స్థిరమైనటువంటి సంపాదన, స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరమైనటువంటి భక్తి కలగాలి అంటే ఈ యొక్క పౌర్ణమి తర్వాత అన్నదానము విశేషముగా చేయాలి తులారాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో. తద్వారా కోర్టు వ్యవహారాల యందు విజయాన్ని పొందుతారు. కుటుంబం ఔన్నత్యంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యాబుద్ధులు కలుగుతాయి విద్యార్థులకి, అన్యోన్యత పెరుగుతుంది. ఇవన్నిటితో పాటు మంచి ఆరోగ్యం వస్తుంది. అన్నీ ఉన్న ఆరోగ్యం ఉండాలి కదండి. నా ఆరోగ్యము లేని వాడికి ఇవన్నీ ఉంటే ఏం సుఖం? సంపద వృద్ధి చెందుతుంది. తద్వారా ఆనందమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ఇదే సులభమైనటువంటి మార్గము తులారాశి వారికి ఈ యొక్క గోచార ఫలితాలని మంచిగా ఆనందముగా పొందటానికి. లేదు రాహుకేతువులకి ఆ యొక్క కుజుడు చంద్రుడికి మేము ఆరాధన చేయించుకుంటాం రవులకి అంటే చక్కగా రవిగ్రహానికి, కుజుడికి, అలాగే రాహుకేతువులకి జపాది కార్యక్రమాలని చేయించుకోవచ్చు. తద్వారా ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని తులారాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో పొందుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరందరూ కూడా గ్రహములని అనుగ్రహం మీరందరూ కూడా గ్రహముల యొక్క అనుగ్రహం పొందుటకై సద్భక్తిపూర్వకంగా పూజాది క్రతువులని ఆచరిస్తారని భావిస్తూ జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.